ఈ కొబ్బరి చెట్లన్నీ మావి.
హాయ్ అండి, పొలాలు మొత్తం చాలా బాగుంది. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మేము పొలాలకు వెళ్తున్నామండి సంక్రాంతి రోజు. ఇది మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్ అండి. ఇది ఇది ఇక్కడ నుంచి మేము అంటే మాది లోపల ఇంకా ఊరు లోపలికి వెళ్ళాలి, చాలా దూరం, ఒక కిలోమీటర్ ఉంటుందేమో మేము వెళ్ళేసరికి. ఇంక ఇక్కడ నుంచి పొలాలు స్టార్ట్ అవుద్దండి. చాలా బాగుంటుంది మొత్తం, కానీ నడాలంటే చాలా కష్టం మాకైతే. గట్లు ఇంకా డ్రైగా ఉంది కాబట్టి సరిపోయింది, అదే బురదలో ఉంటే ఎలాగెళ్ళాలో మాకైతే చాలా ఇబ్బంది అయిపోయేది. ఎలాగో లక్కీగా ఆ టైంలో అన్ని కోతలన్నీ అయిపోయాయి కాబట్టి సెట్ అయ్యింది. నిజంగా పొలం పని చేసిన వాళ్ళు ఎలాగ వెళ్తారో ఏమో తెలియదు, కానీ చాలా కష్టమండి. వాళ్ళైతే నిజంగా గ్రేట్. ఆ బురదలోని ఆ పాములు పాములు తిరుగుతూ ఉంటాయి బాబోయ్. చాలా నాకైతే ఇది ఫస్ట్లో వెళ్ళే వాళ్ళు, ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో వెళ్ళాను, తర్వాత ఇప్పుడే వెళ్ళడం. పొలాలు చూద్దాము, మా పొలాలను చూపిద్దాము అని. ఎక్కువగా మా తోటికోడళ్ళు మా మరిది వీళ్ళే మాట్లాడాను, నేను చాలా తక్కువ మాట్లాడడం, డైరెక్ట్గా లైవ్ మాట్లాడుకోవడమే. అవి కౌలుకి ఇచ్చామండి, కొంత మా మరిది చేస్తున్నాడు పొలాలు.
ఈ కొబ్బరి చెట్లన్నీ మావి.
పొలం
అలాగే.
సూపర్ ఫ్రెండ్స్,
వెయ్యాలి పొలము ఎంత కొండ వెయ్యాలి ఏంటి?
ఇది ఎవరిది? ఇది ఇది వేరే వాళ్ళదా?
ఇక్కడ వాటర్ వస్తాయి.
వాళ్ళే ఇప్పేసి ఉంటారు అయితే.
పద.
మన ఏంటది?
హాయ్ ఫ్రెండ్స్, నేను పొలంలోకి వెళ్తుంటే పాము కనిపించింది.
ఏది ఏది అక్కడ
ఆగి తీస్తాను కదా నేను.
ఎక్కడ ఉంది మాయ?
ఏది ఎంత పెద్ద పాము? ఏది
ఆ అక్కడ ఉంది చిన్నది.
వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయింది, లోపుకి వెళ్ళిపోయింది.
ఇది వచ్చి
నేను ఇంకేంటి వెళ్ళిపోయి లోపుకి వెళ్ళిపోయి ఇందులోకి వెళ్ళిపోయి. ఆ కొబ్బరి చెట్ల పొలం మందే. ఆ కొబ్బరి చెట్లు తిన్నకున్న పొలం వల్ల మందే, అది
ఏది పాము?
మందే.
ఇదే
ఎన్ని పొలాలు వేసారు?
లచ్చ గారు లచ్చ గారు మడి
ఎవరికి
నేనే వేసింది పప్పుదానమేనా?
మనమే.
మంది కాదు కానీ మీరు చేస్తున్నారా?
మందని
లచ్చగాడు దాంట్లో
లచ్చ గారు ఇక్కడ మడి అది కొన్నాము.
అంటే కొన్ని పేరు చెప్తాడ్రా, ఏ వాళ్ళ పేరు వాళ్ళది కానీ మనం చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పొలం అంటే మొత్తం పైపు బొడ్డేసేస్తాను మేము.
ఎవరిది?
ఇది మందే.
ఇదే
ఏవో ఇలా ఈ మూడు మళ్ళు ఇవి. అక్కడ నుండి మళ్ళీ వాళ్ళు చేసిన బాగలేదు, బా ఈడు బొగ్గోడు చేసింది అక్కడ అగ్గి తగులుకుంది.
ఎక్కడ వరకు
చివరి వరకు మేడం కానీ ఇల్లు ఎక్కడ సరే మంది బాగున్న కానీ ఇట్టే మంది అటు వాళ్ళు బొగ్గోడు చేస్తుంది.
కాదు, ఒక్కడు చేస్తాను కానీ మనమేనా?
అదే అది చెప్పదు, ఎవరు చేస్తారు మనకెందుకు కదా.
పొలం మందే.
ఎక్కడికి ఇవన్నీ మనం చెప్పండి ఒకసారి.
వీడియో మా బాగా కొంచెం తీయండి.
అది మా మోటార్ ఫ్రెండ్. చివర ఇక్కడ కనబడుతుంది చివర. బోర్ కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలా
అయిపోయింది. ఇంకా మళ్ళీ పొలాలు
ఎటున్నారండి
ఇంకేంటున్నా
నడండి
ఇంకా అటేట ఉన్నాయి. ఇక్కడ ఏటు గట్టు వరకు గల పద
ఎడగొట్టు వరకు కొన్ని అలా చేస్తాను రే.
వద్దు,
కాదా చేసిన మనం కదా కదంట.
కొంచెం వెళ్తారా వెళ్ళి బొగ్గు.
నడండి నడండి నడు నువ్వు బాబాయ్ అంత
ఇంకేటి ఉన్నాయి అటు పొలాలు ఉన్నాయా?
ఉన్నాయట పొలాలు ఉన్నాయట.
ఇంకేటి చూపించేస్తారు. హాయ్ అండి, పొలాలు మొత్తం చాలా బాగుంది, మంచి గాలి. ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చాను నేను. ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ ఇంకెక్కడే ఉన్నాను. ఇప్పుడు నెక్స్ట్ అటు వెళ్దాం. మా వాళ్ళు ఇంకా అక్కడ ఉన్నారు.
చాలా దూరంలో ఉన్నారు.
జూమ్ చేయ, దూరం కనబడి దగ్గర ఉన్నట్టుగా ఉంది, అక్కడ దూరం. ఆడ నేను వెళ్ళిపోతున్నావా? మీకోసం మేము వెయిట్ చేసాము.
మా ఫ్యామిలీ మొత్తం పొలం చూడడానికి వచ్చాం.
అందరూ ఒక దగ్గర రండి.
వెళ్ళు డాడీ, నువ్వు వెళ్ళు.
ఇటు చూడండి ఇద్దరు,
అటు వెళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, అవి చేయమి రాదు.
వాళ్ళిద్దరు ఒక దగ్గర, మీ ఇద్దరు వెళ్ళండి ఒక దగ్గర,
అక్కడ మా హీరో ఎంత స్టైల్ గా నిల్చున్నాడు.
వాళ్ళిద్దరికి వేరే. సిగ్మా సిగ్మా
మన నలుగురికి ఎవరు తీస్తారు మరి? నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు.
వాళ్ళకి తీయి ముందు, వాళ్ళకి తీయి.
డాడీకి తీ.
ఆగు ఆగు,
అయ్య ఇదిగో వీళ్ళకి.
తీయమ్మా తీయమ్మా.
అది కాదు, ఇలా తీసి అటు తీయాలి.
ఎటు లేకపోతే అటు నుంచి ఇటు తీరా, ఇలాగ వస్తాయి.
తీసాడు ఆల్రెడీ కొబ్బరి మొక్కలు.
ఏవి అంటే మొక్కజొన్న, ఇదే మొక్కజొన్న లోపల విత్తనం ఉంటుంది.
అదేది
ఏట్లేదా
ఇక్కడ నవ్వుతున్నారు కదండి అందరూ. ఇక్కడ కాలువ గట్టు అండి అది, ఆ చిన్న కాలువ. పొలాలు మే ముందు అలాగే నేను అటు సైడ్ నుంచి వచ్చాను. ఇప్పుడు కూడా మా వారంటే రాపార్లే తీసుకుని వెళ్ళిపోతాను అంటే నేను భయం వేసింది, లేదు లేదు నేను ముందు ఎలాగొచ్చాను అలాగే వస్తారని నేను ఇంకా అటు వెళ్ళాను. వీళ్ళందరూ బాగా ఈజీగా దాటారు. నాకు భయం అండి, ఎందుకంటే హైట్లో ఉన్న వాటర్ ఎక్కువ ఉన్నా నాకు కళ్ళు తిరుగుతుంది. చిన్న గట్టు అది, మధ్యలో గ్యాప్ ఉంది, దాట దాటాలి అది. అగో నేను వెళ్తున్నా అటు. అక్కడ ఏంటంటే మా పొలం చేసిన అతనే చిన్న తాటి మట్ట వేసారు అక్కడ దాటడానికని. నేను అక్కడ ఈజీగా అంటే కొంచెం వాటర్ అయితే ఉంది, ముడుకుల వరకు అయితే ఉంది, కానీ మెల్లిగా మా మరిది సపోర్ట్ చేశారు, ఇంక దాటేసాను అక్కడ. ఇక్కడ చెరుకులు అండి, చెరుకులు ఫస్ట్ కోత కదా అమ్మడానికని మేము ఫస్ట్ మేము ఇతనే బోనీ చేశారు. ఇస్తారు, అడిగితే ఇచ్చేస్తారు, ఎందుకు అది బోనీ కదా అని డబ్బులు ఇచ్చి తీసుకున్నాం. అవి ఎర్ర చెరుకు వేశారు. ఇంకెక్కడ ఇదేనండి. ఇంకా నెక్స్ట్ కోడి పందాలు ఉంటుంది, చాలా బాగుంటుంది అది కూడా. ఆ లేడీస్ ఎవరు వెళ్ళలేదు, మగవాళ్ళు వెళ్ళి వీడియో తీసుకున్నారు. పొలాలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము, చాలా నచ్చింది మాకైతే. ఇంకెక్కడి నుంచి కోడి పందాలండి, చూడండి ఎంత బాగా ఊరు చివర కోడి పందాలు పెట్టారు. మా ఊరు కోడి పందాలు ఇది. ఇంతేనండి వీడియో. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం, ఫ్యామిలీతో అందరం వెళ్ళాము. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా మంచి వీడియోతో ఇంకో నెక్స్ట్ వీడియో వస్తుందండి. బాయ్.
పర్లేదురా, అయిపోయిందిరా, అయిపోయిందిరా, పడిపోయి.